హలో అందరికీ, నమ్ముతారా ఇలా కూడా జుట్టు వస్తుందని? నమ్మొద్దు. ఎవరు ఎంత చెప్పినా ఇది వాడొద్దు అని చెప్తే అస్సలు నమ్మొద్దు. అలా అయితే ఇక మీకు జుట్టు పెరిగినట్లే. ఇప్పుడు నేను చెప్పే ఈ హెయిర్ టిప్ ని ఒక్కసారి మీరు వాడి చూడండి, రిజల్ట్ అనేది మీకు పక్కాగా తెలుస్తుంది. ఇలా స్టవ్ మీద బౌల్ ని పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు అవిసె గింజలను, ఇంకా అలానే 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యాన్ని ఇలా తీసుకోండి. మీకు టైం ఉంటే ఒకసారి వాష్ చేసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ ని పోసి ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకోండి. 5 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత మనకి జెల్ అనేది వస్తుంది. మనకు ఫింగర్స్ తోటి ఇలా టచ్ చేస్తే తీగలాగా వస్తుంది కదా, అప్పుడు ఇక స్టవ్ బంద్ చేసి వేడిగా ఉన్నప్పుడే స్ట్రైనర్ తోటి ఫిల్టర్ చేసుకోండి. చల్లారితే రాదండి ఫిల్టర్ చేసుకోవటం, ఇలా గడ్డలాగా ఉంటుందన్నమాట. ఇక ఇలా రెడీ అయిన జెల్ను మన హెయిర్ కి స్కాల్ప్ నుంచి హెయిర్ టిప్స్ వరకు అప్లై చేసుకోండి. లేదా ఎవరైనా హెల్ప్ తీసుకొని మీ హెయిర్ కి బాగా పట్టించి ఒక 30 to 40 minutes తర్వాత హెడ్ వాష్ చేసుకోవటం. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను వాడాను, నాకు రిజల్ట్ అనేది మంచిగా ఉంది. అది నేను చెప్పక్కర్లేదు కదా, ఇక్కడ నా హెయిర్ చూస్తే మీకే అర్థమవుతుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఛానల్ని లైక్ చేయండి.